మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు మీ యొక్క రాస్యాధిపతి పంచమ స్థానంలో ఉంటూ 6లో అధిక గ్రహాలు ఉంటూ 6వ అధిపతి 7లోకి రావడం, మరియు దశమంలో అంటే కర్మస్థానంలో శని ఉన్నాడు, లాభస్థానంలో రాహు, 3లో కేతు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీ యొక్క రాశి వారికి మిథునం వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి, మరియు ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి తెలివితేటలు, మంచి థింకింగ్, మంచి ప్లానింగ్ ఫస్ట్ వీక్ చాలా ఎక్కువగా ఉంటాయి. సహజంగానే మిథున లగ్నం అంటేనే ఉంటాయి. కాకపోతే సప్తమ దశమాధిపతి కుజుడు లగ్నంలోకి వచ్చినందుకు కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. దీనికి మీరు దత్త చరిత్ర పారాయణం చేయండి. దత్త చరిత్ర పారాయణము, చండీ హోమాలు జరుగుతుంటే అక్కడ అటెండ్ అవ్వడము, హనుమాన్ చాలీసా చదువుకోవడం, హనుమత్ ఆరాధన, చండీ ఆరాధన, మీకు ప్రెషర్ పూర్తిగా తగ్గుతుంది. చాలా ప్లెజెంట్గా ఉండేటువంటి వాతావరణం కలుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరి ధన సంబంధించినటువంటి విషయాల్లో యావరేజ్గా ఉంటుంది. ఎవరితోనైనా మీరు ఏదైనా సంభాషణ మాట్లాడడము లేదా కమ్యూనికేషన్ చేసేటప్పుడు కాస్త గణపతిని తలుచుకొని ఆ యొక్క సంబంధించిన విషయాల్లో సంతకం చేసేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు కానీ కాస్త చూసుకోండి. అలాగే నాలుగవ అధిపతి అంటే ఈ బుధగ్రహం, బుధుడు అధిపతి అవుతాడు మీకు. నాలుగవ అధిపతి 5లో ఉన్నందుకు ఇంటీరియర్ డిజైనింగ్, క్రియేటివ్ రిలేటెడ్ రైటర్స్కి కొత్త అవకాశాలు వస్తాయి. అయితే ఈ నాలుగవ అధిపతి 6లోకి వెళ్తున్నందుకు కాస్త మీరు అప్పులు ఎవరికైనా ఇవ్వడం తీసుకోవడం లాంటిది 2, 3, 4 వారాలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే 20వ తేదీ వరకు కూడా శుక్రుడు 6వ స్థానంలో ఉంటాడు కాబట్టి స్త్రీలతో అనవసరమైన గొడవల జోలికి వెళ్ళకండి. అదేవిధంగా పార్ట్నర్స్తోని, జీవిత భాగస్వామితోని సప్తమంలో కుజుడున్నందుకు పర్టికులర్గా ఈ కుజ ప్రభావం వలన మీరు ఏదైతే అనుకుంటుంటారో, అంటే మీరు ఏదైతే వివాహ సంబంధించిన విషయాలు, పార్ట్నర్షిప్స్ విషయాలు ఏదైతే మీరు అనుకుంటారో ఆ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండండి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే లలితా సహస్రనామాలు ఎక్కువగా శ్రవణం పఠనం చేయండి. కాస్త ఉద్యోగంలో ఎక్కువ వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. పితృదేవత ఆరాధన చేయడం చాలా మంచిది. రాహు ఎప్పుడైతే 9వ స్థానంలో ఉన్నాడో. మరియు అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ గోవులకి అరటికాయలు తినిపించండి. ఎంత అరటికాయలు తినిపిస్తూ ఉంటే అంత బాగుంటుంది గోవులకి. చూసుకున్నట్లయితే మా రాశి వారికి ఎన్ని చెప్తున్నా అంటే ప్రతి నెల అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్తున్నా, 90% ఆఫ్ పీపుల్కి సక్సెస్ అవుతున్నా, 10% పీపుల్కి మాత్రం పాపం ఏమిటోనండి ఏమీ మారట్లేదని కింద మెసేజ్లు పెడుతుంటారు బాధతోని. అయితే నేను చెప్పేది ఒకటే, కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మీరు కొంత అంటే ఒక దీక్షలా తీసుకొని కనుక మీరు ఏదైనా చెయ్యగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. అందులో మనకి డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి ఉంది. దానికి ముందుగా అంటే ఒక 30 రోజుల ముందు నుంచి ఒక నెల రోజుల పాటు, అంటే 1వ తేదీ నుంచే, లేదా 1వ తేదీ నుంచి కుదరలేదు మీకు ఇంకేదో కారణాలు ఆటంకాలు ఉన్నాయి, కనీసం 21 రోజుల ముందు నుంచి కానీ 11 రోజుల ముందు నుంచి కానీ గుర్తుపెట్టుకోండి. రోజు ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు గుర్తుపెట్టుకోండి. లలిత విష్ణు ఈ రెండు సహస్రనామాలు ఉదయము సాయంత్రం చేయండి. నా మాట విని దీపారాధన చేసి మీరు గనక స్వామివారికి అమ్మవారికి మీ ఇంట్లో మీకు తోచి అంటే మీకు స్తోమత ఉందంటే చక్కగా పాయసం నైవేద్యంగా పెట్టండి. నా మాట విని పాయసం నైవేద్యంగా పెట్టి మీరు ఆ యొక్క పాయసాన్ని ఇంట్లో వాళ్ళందరూ తీసుకోండి. ఉదయము సాయంత్రం 2 సార్లు పెట్టాలి ఆ పాయసం. అంటే ఒకసారి పాయసం పెట్టి ఇంకోసారి ఏదైనా చక్కెర లాంటిది పెట్టచ్చు. దీనివల్ల ఏమవుతుంది అంటే పాయసాన్న ప్రియ అనేటువంటి నామం అమ్మవారి నామాల్లో, లలిత సహస్రనామాల్లో. అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టమా అలా అని కాదు, మనలో స్వచ్ఛత, తీపితనము, ఆ యొక్క లక్షణాలు మనకు ఉండాలి అనేటువంటి దాని యొక్క భావం. ఆ రకంగా మరీ ఎక్కువగా కొంతమందికి చూడండి అర్ధాష్టమి శని, అష్టమి శని, ఏలినాటి శని నడుస్తూ ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళు గూడాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే, అంటే బెల్లము కలిపినటువంటి అన్నము గనక నైవేద్యం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ శని ప్రభావం పడుతున్నారో అన్ని విషయాలు లేట్ అవుతున్నటువంటి వాటికి బాగుంటుంది. మరి దీంతో పాటు ఎవరికైనా ఫలానా సంబంధించిన దాని మీదే మాకు ఇబ్బంది ఉందండి ఈ నెల రోజుల పాటు, ఎందుకంటే మార్గశిర మాసం, మార్గశిర లక్షవారాలు కూడా చేస్తారు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం. ఏం చేయాలి అంటే ఆదివారాలు ప్రత్యేకంగా మీకు ఏమైనా ప్రమోషన్స్ రావట్లేదు, అపకీర్తి వస్తుంది, చాలా డిఫేమ్ అవుతున్నాం అనుకునేటువంటి వారు గోధుమలు దానంగా ఇవ్వండి ఆదివారాలు. మరియు మానసికమైనటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి స్ట్రెస్ ఎక్కువగా ఉంది అనుకునేటువంటి వారు సోమవారాలు మీరు ఏం చేస్తారంటే బియ్యము దానంగా ఇవ్వండి. కేజీ బియ్యము, వైట్ కలర్ వస్త్రం, అలాగే గోవులకి ముల్లంగి తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే మానసిక స్ట్రెస్ ఉందో అది ఖచ్చితంగా పోతుంది. అలా కాదండి మాకంతా అన్నదమ్ములతోని గొడవలు ఉన్నాయి అన్నప్పుడు కందులు, ఎరుపు రంగు వస్త్రం మంగళవారాలు ఇస్తూ ఇది ఈ ప్రక్రియ చేస్తూ గోవులకి క్యారెట్స్ తినిపించండి గోశాలకు వెళ్ళి. అది కూడా దేశీవాలి గోవులకి. అంటే దేశీవాలి గోవులకి పెడితేనే మనకు ఫలితం వస్తుందా అంటే అందులో సమస్త దేవతలు ఉంటారంట. ఇదేంటంటే జెర్సీ ఆవు కేవలం వీళ్ళు మిల్క్ కోసం, మిల్క్ ప్రొడ్యూస్ ఎక్కువ అవడం కోసం చేశారు. దీనివల్ల ఏంటంటే ఒక ప్రాణికి మీరు తినిపించిన ఫలితం వస్తుంది. మనకి రకరకాల ప్రాణులకి మనం రకరకాలుగా ఫుడ్ ఇస్తూ ఉంటాం, కానీ దోషం పోవడానికి మాత్రం దేశీవాలి గోవు పెట్టండి. అదేవిధంగా మరి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కోసం పెసలు దానము గ్రీన్ కలర్ వస్త్రంతో ఏదైనా సరే కేజీ పావు ఇవ్వాలి. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు శనగలు గోధుమలు కలిపి దానంగా ఇవ్వండి గురువారం నాడు. మరి వివాహం కోసం ఇబ్బంది పడుతున్నామండి, చాలా కాలం అయిపోయింది అని అనుకునేటువంటి వారు చక్కగా మీరు బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉలవలు బొబ్బర్లు కలిపి దానంగా ఇవ్వండి. మరియు ఓం శివకామేశ్వర అంకస్తా శివ స్వాధీన వల్లభాయ నమః. ఇది దేనికంటే వివాహం అయిపోయి కలిసి ఉండట్లేదు, ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారి మధ్య సఖ్యత పెరుగుతుంది. అసలు వివాహమే అవ్వట్లేదు వివాహం కోసం అని అనుకుంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అనే మంత్రం చేసుకోండి. ఇక అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, జాబ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలా జాబ్ కోసం ఇబ్బంది పడేటువంటి వారు బెల్లముతో కూడి బెల్లము నైవేద్యంగా పెట్టడము, బెల్లము దానంగా ఇవ్వడము, గోవులకు బెల్లం తినిపించడము, నువ్వులు దానంగా ఇవ్వడం చేయండి. ఇక మరీ అంటే కొంతమంది చూడండి భ్రమల్లో బ్రతుకుతూ ఉంటాడు, ఏదో వస్తుందని ఆశతో బ్రతుకుతూ ఉంటారు, ఏదో రావాలనే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటప్పుడు మినుములు దానంగా ఇవ్వండి. ప్రతిదీ కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయి, ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఆటంకాలు ఏర్పడుతున్నాయి అనుకునేటువంటి వారు నిత్యము గణపతి ఆరాధన చేస్తూ గోవులకి గ్రాసము తినిపించడము, ఉలవలు దానంగా ఇవ్వడము, కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఇవన్నీ ఏంటంటే మీ జాతకం తెలిసినా తెలియకపోయినా మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి చక్కటి రెమెడీ పనిచేస్తుంది ఇది. ఇలా చేయండి, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీరు పొందండి. శ్రీమాత్రే నమః.